హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ అంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో వీడియో కన్నా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది నాకు నిజంగా. సో ఈరోజు డైలీ రొటీన్ అనమాట. మార్నింగ్ ఇప్పుడు సెవెన్ అయింది. సెవెన్ నుంచి నైన్ నైన్ థర్టీ లోపల నా రొటీన్ అనేది నేను పిల్లల్ని రెడీ చేసి పంపిస్తాను కదా స్కూల్, అదంతా షూట్ చేసి నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను ఇంక ఈరోజు. సో ఫస్ట్ చేసేది ఏమీ లేదు ఈరోజు.
అమ్మా ఫోన్
వస్తుందా డాడీనా? ఏమన్నా నేను చెప్పచ్చు కదా, ఇప్పుడు ఫోన్ ఏమో చేస్తాడు. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను ప్రజెంట్, పిల్లలకి నీళ్ళు కాంచి. కట్ చేయి డాడీ ఏమో, డాడీ వచ్చే లోపల చెయ్యి.
అంతెందుకు ఇప్పుడే చేస్తారా కాగుతానేమా?
అవుతున్నాయా? బాగా అవుతున్నాయా?
ఎప్పుడో చీకట్లో మన చేసాం.
కొంచెం కొంచెం అవుతున్నాయా? మీరు ఈరోజు శనివారం కదా, ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి.
చూసుకో, సేవ్ చూసుకో. సత్యం.
ఇదే బూజు అన్నీ అట్లే కాలుస్తావు నువ్వు. రాత్రి బాగా కాగిపోయినాయి జే నీళ్ళు, మళ్ళీ వచ్చాను అన్ని చల్లగా అయిపోయినాక.
నీ అంత ఖాళీ కాలేటి ఎవరు పోసుకుంటారులే, నేను తప్ప.
ఏం నైస్గా మాట్లాడతాను నేను తప్ప అనేది రాకుండా నేను ఏడ తిడతానని మళ్ళీ నేను తప్ప అంటాను.
నేను నిజంగానే పోసుకుంటామా?
మార్నింగ్
ఎన్నిసార్లు చెప్తావు? ఎన్నిసార్లు చెప్తావు గుడ్ మార్నింగ్?
ఒక్కసారి కూడా చెప్పాలా నేను? హలో అండి అండి గుడ్ మార్నింగ్ ఏం చెప్పలే. దూరం.
అరే హాయ్.
చాలామంది కామెంట్స్లలో మాకు మీ పొయ్యి అంటే ఇష్టం అక్క అన్నారు. ఏముంది ఇందులో స్పెషాలిటీ ఇష్టం ఇష్టపడడానికి చెప్పండి? వంట ఉందనా? పొయ్యి పొంత రెండు ఉన్నాయనే.
అరే హాయ్.
నూనె తెచ్చుకోకపోతే నీకు నూనె పడితే నెత్తి నారుతుంది. జై నూనె తెచ్చుకోంగా దూరం బా. కనపడుతున్నానా? ఏనా అక్క కనపడుతున్నామా?
కనపడాలా? నేను చిన్ని చేతుంది కనపడుతున్నానా?
కనపడుతున్నావు.
మా వంత ఇదే సరిపోతుంది. ఇంకా కనపడుతున్నానా కనపడుతున్నానా కనపడుతున్నానా? బాగా తెచ్చావు అర్మాను. Thanks నాన్న, బాగా తెచ్చావు. ఏళ్ళు ఏళ్ళు పడతాయి కెమెరాకు కుక్కలెత్తున్నాయి. నూనె కూడా చలికి గడ్డ కట్టుకోమైంది.
కోల్డ్.
చాలా చలి మా ఊర్లో. డాడీ అది ఎత్తద్దు పరుకు.
మా ఇండనా
తలెత్తు పైకి.
ఇంతనా దూరం, ఇంత నా దూరం
చాలు నాన్న, బాగా కనొచ్చింది. నేను కనపడుతున్నానా?
కనపడుతున్నావు. మా కూర్చుంటా మాట
కూర్చుందులే ఒక్క నిమిషం. మా పాపకి వాటికి ఆ నూనె అస్సలు పడలేదండి.
మా
నీళ్ళలో లేచావు ఫోను.
అరే తాపల మీద కూర్చో సరిపోతుంది.
ఏంది
అమ్మా
చూసినావా? ఈ పిల్లకి ఏందో ఇంత హెయిర్ వస్తుంది. ఏలు తినా ఏలు పడతా. ఈ పిల్లకి ఇంత హెయిర్ వస్తుంది, ఎంత హెయిర్ వస్తుంది అంటే చూడండి ఎట్లా వస్తుందో.
అమ్మా
నువ్వు కాదు కెమెరాలో చూపి. ఇంత హెయిర్ వస్తుంది చూడండి. నొప్పి మా అంటే ఇరుసుమా, ఇంటికి ఇరుసుమా అంటావు.
నిన్న మొన్న నిన్న ఏమన్నా అడిగినాను.
నిన్న నెత్తి నీళ్ళు వంచుకుంటే ఇరుసుకోరు. చూపినానా?
మా కనపరాలేను, ఇద్దరు కనపరాలే. ఇటు ఇది ఏందో వచ్చింది.
కనపడుతున్నాంలే. ఇంకా అయిపోలే తినేది.
అయిపోయింది.
నీది అది లేదే యూనిఫామ్ది ఇంకొకటి టాపు ఏడా తేపో.
ఉంది.
వాషింగ్ మిషన్లో వేయాలని తెలీదా? తేపో. అట్లే టీవీ ఆఫ్ చేసిరా. అడవి ఇంకొక టాప్ ఏమైపోయిందో అర్థం కావడం లేదే. వెనక్కి తిరుగురా ఇట్రా. ఎప్పుకోది అడిగి బా.
నేను పెరగన్నం తిన్నాను.
ఏ కూరాకన్నా మేము బాగుంటే కూరాకు
నన్ను పెరగన్నం తినలేదు.
బాగా నిద్ర వస్తుందిలే మళ్ళీ. పడుకుంటున్నావు ఎటే టైం పడు.
నేనా
ఏం చేసినా ఇంటికి వెళ్ళి పోతానే ఉండాయి నీకు. ఏం చేయాలనో ఏమో బా.
నేను పట్టుకుంటా అది ఈ కెమెరా.
ఎవరు రక్తం తాగాల? నా రక్తం తాగదు ఎందుకంటే.
ఆహా ఆహా ఆహా.
బ్యాక్ కెమెరా పెట్టు, బ్యాక్ కెమెరా పెట్టు.
నొప్పి.
ఎంత Hair పోతుంది చూడండి.
Say hi.
హాయ్ పాప. ఎందుకు ఇంత హెయిర్ పోతుంది అర్థం కాదు. నేను
అది ఆడ ఇప్పితే దాని వెనక అంత గుడ్డలు ఎంత ఉంటుంది.
నేను అది వాషింగ్ మిషన్ టాబ్లెట్లు ఉంటాయి కొనుక్కుంటాను.
అది అవసరం లేదు, ఆడ తీస్తే వెనక ఆడనే ఉంటుంది. అది గుడ్డలు ఎంత ఉంటుంది తెలుసు ఉంటుంది.
మళ్ళీ పెట్టేది ఒకటి రాదే.
తీస్తే మళ్ళీ తీయదు.
బల్లెలు పని పట్టుకో. ఎనభైకి తెచ్చినవా? వీడు మళ్ళీ ఏమనుకుంటావు?
పైన పెట్టు.
ఇది బొమ్మ.
ఏందో ఏమి సైకిల్ ఆఫ్ చేయడా? నువ్వు ఉండేదాంట్లో ఏం పని నీకు కూర్చోను.
నేనేమన్నా
ఇది పైపు కూడా పెట్టలేకుండా.
ఏంటి? అయ్యో ఆడైతే
నా కాడే ఉండయా?
ఆయన కాడ ఏడుండే? అయ్యో ఆడ పెట్టి పైన. టవల్ టవల్.
అన్ని టవాలు నేను ఆడేసిన చూడు ఉతకడానికి.
మా జడ.
నీ చాక్లెట్లు తిన్నావు అప్పుడే.
Bye daddy. Bye మా. Bye Chitti.
ఇంకా నీ వంతు. తమరు స్నానం చేసి తమరు రెడీ అయితే స్కూల్కి వదిలి పెడదాం.
మళ్ళా నేను కొనుక్కుని పోతా.
సరే,
కొనుక్కొని పోవు.
వీడియో తీసావా?
వచ్చేస్తావా?
నన్ను తీసావా? తప్పట్టు ఇది కిందేసావు నానా, కిందే సెల్లు.
అమ్మ, నేను తీయను తీయను.
ఏ
నేను పెట్టాలంట.
వద్దు,
నేను
ఈ పక్కరా.
బెట్టడా?
వెయ్యి వెయ్యి.
మళ్ళీ నీళ్ళు పోయాలా?
పక్కరా సతాయిస్తున్నావు, పక్కరా పక్కరా.